మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మన గౌరవనీయులు, మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పిఎం పోషణ్ పథకంలో భాగంగా శుభదిన్ కార్యక్రమం నిర్వహించాలని అన్ని పాఠశాలలకు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ శుభదిన్ భోజన్ కార్యక్రమంలో భాగంగా మన పట్టణానికి చెందిన మైనార్టీ నాయకులు మరియు అందరికీ ఆదర్శవంతులు, స్ఫూర్తి అయినటువంటి సద్దాం హుసేన్ గారు వారి కుమారుడు తాబిష్ గారి పుట్టినరోజు సందర్భంగా మా పాఠశాలలో ఈరోజు శుభదిన్ భోజనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఈ శుభదిన్ భోజనం నిర్వహించడం చాలా వరకు ముందుకు రారు ఎవరు, కానీ సద్దాం హుసేన్ గారు ముందుకు వచ్చి దాదాపుగా 160 మందికి ఈరోజు చికెన్ పలావ్ పెట్టి వాళ్లకు బాగా సంతృప్తిని కలిగించారు. సో మా పాఠశాల తరపున నేను సద్దాం హుసేన్ గారికి మరియు వాళ్ళ సహచరులు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళ కుమారుడు తాబిష్ ఆరవ జన్మదినం సందర్భంగా అల్లా ఆశీస్సులు, దేవుని ఆశీస్సులు అతనిపై, అతని కుటుంబంపై ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో భవిష్యత్తులో చేయాలని, మా పాఠశాలకు అండగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా పాఠశాల తరపున ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా మా పాఠశాల విద్యార్థులకు ప్రేయర్ సమయంలో వాళ్లకు సూక్తులు, మంచి మంచి పద్యాలు, ఇంగ్లీష్కి సంబంధించిన కొటేషన్స్ ఏమైనా చెప్పాలంటే స్పీకర్ మైక్ సెట్ లేదు. ఈ విషయాన్ని మన గుంతకల్ మైనార్టీ నాయకులు సద్దాం హుసేన్ గారికి తెలియజేయగానే ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యి ఈరోజు మా పాఠశాలకు స్పీకర్ మైక్ సెట్ను డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం సార్, మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ముందుకు తీసుకెళ్ళడానికి మాకు సహకరించిన దాదా సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ ధన్యవాదాలు. సద్దాం హుసేన్ సార్ గారు ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సేవలు ఇంకా చాలా చేయాలని, భవిష్యత్తులో ఉన్నతమైన పదవుల్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను sir. Thank you sir.